దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట వాక్యం సెలవిస్తా ఉంది కదా. కీర్తనలు నూట నలభై ఆరో అధ్యాయము ఆరో వచనములో, ఆయన ఆకాశమును భూమిని సముద్రము దానిలోని సర్వమును సృజించినవాడు, ఆయన ఎన్నడూను మాట తప్పనివాడు. సర్వమును సృజించినటువంటి నీ దేవుడు, సృష్టికర్త అయిన నీ దేవుడు ఎన్నటికి కూడా మాట తప్పని వాడు. నువ్వు అనుకుంటున్నావు కావచ్చు, ఆయన మాట తప్పని వాడు కాబట్టి దేవుడు మరి నా జీవితంలో ఏం మేలు చేశాడు, ఏం ఉపకారం చేశాడు అని. కానీ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన ఏ మేలైనా చేస్తాడు. ఆయన మాట తప్పుటకు నరుడు కాదు దేవుని బిడ్డలారా. అలాంటి స్థితిలో మాట్లాడుతూ నీ బాధలో, నీ వేదనలో, నీ నష్టంలో, నీ కష్టంలో నువ్వు కృంగిపోయి ఉన్నావేమో సహోదరుడా, సహోదరి, నువ్వు ధైర్యంగా ఉండు. దేవుడు నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు. దేవుడు నీకు బలమునిస్తూ ఉన్నాడు, సమాధానం ఇస్తూ ఉన్నాడు, ఐక్యతనిస్తూ ఉన్నాడు. ఎందుకంటే సృష్టికర్త అయిన నీ దేవుడు మాట తప్పని వాడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, వాక్యం ఈ రీతిగా ఉంది కదా. ఇక్కడ నూట నలభై ఆరవ కీర్తనలో ఆ యొక్క ఆ ఏడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి గునిన వారికి ఆహారము దయచేయును, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును, యెహోవా గ్రుడ్డి వారి కన్నులు తెరవజేయవాడు, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. దేవుని బిడ్డలారా, మాట ఇచ్చినాడు, కృంగిన వారిని నేను లేవనెత్తుతానని చెప్పేసి అని, బాధపడిన వారికి వారికి న్యాయమైన తీర్పును తీరుస్తానని చెప్పేసి అన్నాడు. బంధింపబడిన వారికి విడుదలనిస్తాను అని చెప్పేసి అన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను ధైర్యపరచడానికి మాట్లాడుతున్నాడు. దేవుడు నాకు ఏ మేలు చేశాడు అని నువ్వు అనుకుంటున్నావు, దేవుడు నా కుటుంబంలో నా జీవితంలో ఏ కార్యం జరిగించాడు అని చెప్పి నువ్వు కృంగిపోతున్నావేమో. నువ్వు కృంగిపోవద్దు. ఆయన మాట ఇచ్చిన దేవుడు మాట తప్పని వాడు అని చెప్పేసి అని నేను బాధపడిన వారిని, బంధింపబడిన వారిని, కృంగిపోయిన వారిని, గుడ్డి వారిని సరిచేసేవాడిని, బాగు చేసేవాడిని, స్వస్థత పొందింపజేసేవాడిని అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ అంటూ ఉన్నాడు. కీర్తనలు నూట నలభై మూడో అధ్యాయం ఎనిమిదవ వచనంలో, నీ యందు నేను నమ్మిక ఉంచినాను. భక్తుడు మాట్లాడుతున్న మాట. ఈ మాటలు విన్నటువంటి నీవు కూడా నీ నోట నుండి కూడా ఇవే మాటలు రావాలి. నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపవార్తను నాకు వినిపింపము, నీ వైపు నా మనసునే నెత్తుచున్నాను, నేను నడవవలసిన మార్గము నాకు తెలియజేయము. అవును దేవుని బిడ్డలారా, మాట తప్పని దేవుని యందు నువ్వు నమ్మకం కలిగి ఉన్నట్లయితే భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు, అవునయ్యా నేను ఈ రీతిగా అవిశ్వాసపు మాటలు మాట్లాడి ఉన్నాను, నమ్మకం లేనటువంటి మాటలు మాట్లాడి ఉన్నాను, కానీ నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. ఈ ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము అని ప్రార్థన చేయి. ఉదయకాల సమయంలో నీ వైపు నా మనసును నే నెత్తుకొనిచున్నాను అని చెప్పి నీ మనసును ఆయన వైపు ఎత్తు. దేవుని బిడ్డలారా, ఆయన నీవు నడవలసిన మార్గం నీకు ఆయన బోధింపజేస్తాడు, నీకు తెలియజేస్తాడు. దేవుని బిడ్డలారా, అటువంటి అద్భుతమైన కార్యము జీవితంలో చేయాలని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనములో, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకంలో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. నేను దేవునికి నీకు సమాధానము కలగాలని ఆయన ఈ మాటలు చెప్పుచున్నాడు. బలపరచు దేవుడు, లేవనెత్తు దేవుడు, విడిపించే దేవుడు నీకు సమాధానము కలగాలని, నా యందు మీకు సమాధానము కలుగునట్టుగా. ఎందుకంటే ఆయన మాట తప్పే దేవుడు కాదు కాబట్టి నిన్ను ధైర్యపరచడానికి ఆయన ఈ మాట సెలవిస్తున్నాడు. లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, శ్రమ కలగకుండా ఎవ్వరు ఉండరు. నేను కూడా శ్రమ అనుభవించి ఉన్నాను. నా బిడ్డలుగా ఉన్న వారు, నా అడుగుజాడలో నడుస్తున్నటువంటి వారు, నీతిని సత్యమును అనుసరించి నడుస్తున్నటువంటి ప్రతి బిడ్డకి లోకంలో శ్రమని కలుగుతుంది. అయినను ధైర్యము తెచ్చుకొని ఉండు, కృంగిపోవద్దు, కూలిపోవద్దు. దేవుని బిడ్డలారా, ధైర్యం తెచ్చుకొని ఉండు. నేను లోకమును జయించి ఉన్నాను, మీరు కూడా లోకమును జయిస్తారు. జయించే రీతిగా నేను మీకు తోడుంటాను, సహాయం చేస్తాను అని చెప్పేసి అని, మీకు విజయమును కలగజేస్తాను అని చెప్పేసి అని ఆయన మాటల ద్వారా మిమ్మల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, యోబు దగ్గర మనం చూసుకున్నట్లయితే ఆరు బాధలు వచ్చినను ఏడో బాధ కలిగినను కూడా ఏ అపాయము నీకు రాదు అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని అపాయములు వచ్చినా, ఎలాంటి నిందలు అవమానములు వచ్చినా దేవుడు నీతో మాట్లాడే మాట ఒకటే, ఏ అపాయము నీకు రాదు, ఏ నష్టము నీకు రాదు. శ్రమ కలుగుతుంది, ఆయనను విజయము నీకుంది. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, సంతోషించి గంతులు వేయుడి, జయమున్నది మీకు. మీరు కృంగాల్సిన అవసరం లేదు, బలహీనపడాల్సిన అవసరం లేదు. ధైర్యము తెచ్చుకోండి. దేవుని కార్యము మీ ఎడల, మీ కుటుంబం ఎడల, మీ సంఘం ఎడల ప్రారంభమైంది. దేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప కార్యము, అటువంటి గొప్ప అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యమును ఆయన జరిగిస్తున్నాడు. అన్నిటిపైన మీకు జయం ఉంది. శరీరానుసారమైనటువంటి వాటిపైన మీకు జయం ఉంది, రోగము పైన జయం ఉంది, ఆర్థిక పరిస్థితులపైన మీకు జయం ఉంది, బలహీనులుగా ఉంటున్నారా మీకు జయం ఉంది, నష్టపోయినారా ఆయనను సరే మీకు జయం ఉంది. యోబుకు నష్టపోయినటువంటి వాటికి రెండంతలుగా దేవుడు ఆశీర్వాదం కలగజేసి ఉన్నాడు, జయముంది. మనుషుల చేత అవమానపరచబడ్డవా, జయముంది. దేవుని బిడ్డలారా, మీరు ధైర్యము తెచ్చుకొనుడి. లోకంలో మీకు శ్రమ కలిగినను నేను లోకమును జయించి ఉన్నాను, మీరును కూడా లోకమును జయిస్తారు అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరంగా ఉందురు, భీతి నీకు దూరముగా నుండును. అంత ధైర్యంగా ఉండేటటువంటి మాటలు ఆ రీతిగా దేవుడు మీతో మాట్లాడుతున్నప్పుడు అవిశ్వాసపు మాటలు, అపనమ్మకపు మాటలు మీలో నుండి బయటికి రావడానికి వీలు లేదు. దేవుని బిడ్డలారా, మీకు జయముంది. సంతోషించండి, గంతులు వేయండి, జయమును దేవుని యొద్ద నుండి పొందుకోండి. మీకు, మీ కుటుంబానికి, మీ సంఘానికి సమాధానం కలుగును గాక. ఆమేన్.